దేవుని ఆత్మకార్యము జరుగుతున్నప్పుడు, దేవుడు తన మహిమను కనపరుస్తున్నప్పుడు, దేవుడు అంతకు ముందు ఎన్నడూ ఎప్పుడూ చేయని కార్యములు చేస్తున్నప్పుడు ఆశ్చర్యపడేవారు కొంతమంది ఉంటారు, అసూయపడేవారు మరికొంతమంది ఉంటారు, అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఆడిపోసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, వీక్షించి సంతోషించే వాళ్ళు కొంతమంది ఉంటారు, విమర్శిస్తూ ద్వేషించే వాళ్ళు మరికొంతమంది ఉంటారు. ఈరోజు నీ సేవను చూసి, నీ సంఘాన్ని చూసి, నీ ఆత్మీయతను చూసి, నీ కుటుంబాన్ని చూసి హేళన చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అదేదో వింతగా భావించు మాకు. విమర్శించే వాళ్ళు తారసపడితే విడ్డూరంగా అనుకోవద్దు. ఎందుకని? అది సహజం. ఎక్కడ ఎప్పుడైనా సరే దేవుని కార్యము జరిగినప్పుడు ఖచ్చితంగా దాన్ని అంగీకరించే వాళ్ళు ఉంటారు, ఆస్వాదించే వాళ్ళు ఉంటారు, ఆనందించే వాళ్ళు ఉంటారు, అభినందించే వాళ్ళు ఉంటారు, అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. అదే సమయంలో విమర్శించే వాళ్ళు ఉంటారు, విపరీత ధోరణిలో మాట్లాడే వాళ్ళు ఉంటారు, విచిత్రమైన కామెంట్లు పెట్టే వాళ్ళు ఉంటారు. ఈ వాస్తవాన్ని మర్చిపోవద్దని ప్రభువు పేరట మనవి చేస్తున్నాను. విమర్శిస్తున్నారా? ద్వేషిస్తున్నారా? దూషిస్తున్నారా? తప్పుగా మాట్లాడుతున్నారా? అది పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకు దిగి వచ్చిన నాడే ప్రారంభమైంది. కాబట్టి నీ జీవితంలో విమర్శల గుండా వెళుతున్నట్లయితే విచిత్రంగా భావించమాకు. ఇది ఆధ్యాత్మిక జీవితంలో, దేవుని సేవ సంఘ పరిచర్యలో సాధారణమే, సర్వసాధారణమే.